హాయ్ అండి, welcome back to our channel Aruna Gaddam all in one vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు ఈరోజు మీకు వీడియోలో చూపించబోతున్నాను. అందుకోసం నేను ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని బాగా కలుపుకొని రసం తీసుకుందాము. ఇందులోనే కొంత కళ్ళుప్పు వేసుకొని రసం తీసుకుందామండి. కళ్ళుప్పు ఇందులోనే వేసుకొని పిసుకుతూ తీసుకుంటే మనకి ఉప్పు అనేది త్వరగా కరిగిపోతుంది. ఇలా గుజ్జంతా విడిగా తీసుకొని మనం రసం తీసుకుందాము. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చింతపండు గుజ్జంతా తీద్దాం. ఈ పచ్చి పులుసు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఇప్పుడు నేను మీకు చూపించే పద్ధతి చాలా తక్కువ ఐటమ్స్తో తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం తగినంత బెల్లం వేస్తున్నాను అండి. బెల్లాన్ని తురిమి పెట్టాను. ఆ బెల్లాన్ని ఇందులో కలుపుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఉప్పు బెల్లం వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుందాము. ఈ స్టేజ్లో ఉప్పు బెల్లం కనుక పులుపు సరిగ్గా సరిపోతే దీన్ని పక్కన పెట్టేసి ఒక ఉల్లిపాయ కోసుకుందాము. ఇందులోకి నేను ఈ సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. మీరు మీరు చేసే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ వేసుకున్న ఉల్లిపాయలు టేస్ట్గానే ఉంటాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని బాగా సన్నగా తరిగేద్దాం. చూసారు కదా, నేను ఇలా సన్నగా తరిగి తీసుకున్నానండి ఉల్లిపాయలు. ఇప్పుడు వీటిని మనం తయారు చేసుకున్న పులుసులో వేసుకుందాము. ఈ పచ్చి పులుసు అనేది పెద్దవాళ్ళలోనూ పిల్లల్లోనూ జీర్ణశక్తిని పెంచుతుందండి. ఎవరికైతే అజీర్తి సమస్యలు ఉన్నాయో అట్లాంటి వాళ్ళకి పచ్చి పులుసు చాలా హెల్ప్ అవుతుంది. పులుసు రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. ఇప్పుడు కొంచెం తాలింపు కోసం two spoon two tablespoons oil వేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం పోపు పెట్టుకుందాము. ఈ పచ్చి పులుసుకి మనం విడిగా కారం అయితే వాడమండి. మనం వేసుకునే ఎండుమిరపకాయల కారమే ఈ పచ్చి పులుసులో కారం. దాన్ని పోపులో వేసుకొని బాగా నలుపుకోవాలి వేగిన తర్వాత. అది మీకు చూపిస్తాను. ఇందులో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసేసుకుందాము. పోపు గింజలు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం పెట్టుకుంది పులుసు కదా, అడుగుకి వెళ్ళిపోతాయి. కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనకి మనం చేసుకున్న పులుసుని క్వాంటిటీని బట్టి, మీరు తీసుకున్న ఎండుమిరపకాయల కారం బట్టి ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. వేగిపోయాయి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము.
కొద్దిగా పసుపు. ఈ తాలింపుని మనం పులుసులో వేసుకొని బాగా నలుపుకోవాలండి. అప్పుడు మిరపకాయలు అనేవి విరిగిపోయి మనకి కావాల్సిన కారం పులుసులో తయారవుతుంది. వేగిపోయింది. మనం ఇప్పుడు పులుసులో వేసుకుందాము. పులుసులో వేసుకుందాం. వెంటనే వేసుకున్న వెంటనే కొంచెం అలా అలా అని చేయితో ఇలా నలుపుకోవాలండి. జాగ్రత్తగా నలుపుకోండి, కొంచెం వేడిగా ఉంటుంది. కరివేపాకు మిరపకాయలు బాగా నలిగేలాగా ముక్కలు అయ్యేలాగా నలుపుకోవాలి. అప్పుడు మనకి పులుసు బాగా టేస్ట్గా ఉంటాయి. ఇలా నలుపుకొని ఒకసారి ఉప్పు, పులుపు, కారం, బెల్లం అన్నీ సరిగ్గా సరిపోయాయేమో చూసుకోవాలి. అలా చూసుకొని అన్నీ సరిపోయినట్లయితే మనం పెట్టుకునే పచ్చి పులుసు రెడీ అయినట్టే. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి ఈ పులుసు. మా పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టం. మీ దగ్గర కనుక కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. మా ఇంట్లో పెద్దగా తినరు, అందుకని చెప్పి నేను వేయలేదు. చూశారు కదా, మీరు కూడా ట్రై చేసి పచ్చి పులుసు మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.